అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి ఇంకొక పది రోజులైతే మూడు సంవత్సరాలు పూర్తి అవబోతా ఉంది. ఈరోజు ఆ హత్య కేసు సంబంధించి నిజాలు వాస్తవాలన్నీ కూడా ఒకటొకటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వాస్తవంగా వైఎస్ వివేకానందరెడ్డి అంటే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర Reddy కి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి సోదరుడు, ఒక నమ్మకమైనటువంటి తమ్ముడు, ఎంతో ప్రేమించేటటువంటి వ్యక్తి రాజశేఖర Reddy. అటువంటి వ్యక్తి వాళ్ళు వైఎస్ కుటుంబం ఒక కోటలాగా వాళ్ళ సొంత అడ్డాలాగా చెప్పుకునేటటువంటి పులివెందుల్లో ఆయన ఇంట్లో ఆయన కోటలో హత్య గావించబడితే ఈరోజు ఈరోజు వరకు కూడా వాస్తవాలు బయటికి రాకుండా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ Reddy ప్రభుత్వం అడుగడుగునా ఆ వాస్తవాల్ని ఏ విధంగా అడ్డుకుంటా ఉందో కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిది మార్చి పద్నాలుగో తేదీన ఈ హత్య జరిగింది. ముఖ్యంగా అప్పటికి మార్చి పదవ తేదీన దేశంలో ఎన్నికల షెడ్యూల్ అనౌన్స్ అయి ఉంది. అందరం కూడా ఎన్నికల ప్రచారాల్లో తలమునకలైన ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ హత్య జరగడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ Reddy ఈ హత్యని రాజకీయంగా వాడుకోవటానికి, లబ్ధి పొందటానికి ప్రణాళిక రచన చేసి ఈ హత్య ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే చేపించాడని చెప్పి డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడి ఆ ఎన్నికల సమయంలో నానా యాగి చేసినటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా చూశారు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఈయన పత్రికలో కానీ ఈయన ఛానళ్లలో కానీ ఘోషించినాయి. చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెద్ద కత్తి పెట్టి వీళ్ళు ఫోటోలు వేశారు. చాలా సిగ్గుమాలిన చర్య వీళ్ళు చేసినటువంటి పరిస్థితి. ఆ రోజున ఇంత నీచంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఎలా గుర్తుకొస్తే, ఎందుకంటే వాస్తవాలు బయటకు వచ్చినాక ఈ రోజున గుర్తుకొస్తే ప్రజలందరూ కూడా చేత్కరించుకుంటా ఉన్నారు వీళ్ళ బతుకుల గురించి.
ఇలా సొంత బాబాయికి ఒక పథకం ప్రకారం హత్య చేసి ఆ హత్య చేసినటువంటి నిందితుల్ని అడుగడుగునా కాపాడుకుంటా వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ Reddy. ఆ రోజున మేము అధికారంలో ఉన్నా కూడా ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది. ఆ రోజున ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఎన్నికల షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఆపద్ధర్మ ప్రభుత్వంగా కొనసాగుతూ ఉంది ఆ రోజున ప్రభుత్వం. అయినా కూడా ఒక సిట్ ఏర్పాటు చేసి ఆ హత్య కేసు పరిశోధనకి సిట్ ఏర్పాటు చేస్తే ఆ సిట్టు విచారణ అంశాలు బయటికి చెప్పకుండా కోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చాడు జగన్మోహన్ Reddy. ఏదో జరిగిపోతుందని చెప్పి ఆ రోజున సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ Reddy పంతొమ్మిదో తేదీ మార్చి పంతొమ్మిదో తేదీ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి పిటిషన్ ఫైల్ చేశాడు. తర్వాత అదంతా పెండింగ్ ఉండిపోయింది. నేను ముఖ్యమంత్రి అయ్యాడు, ఎన్నికలు అయిపోయాయి, నేను ముఖ్యమంత్రి అయిపోయాడు, ఇవన్నీ వినియోగించుకున్నాడు. ఆయన రాజకీయానికి ఆయన తండ్రి ఆయన బాబాయిని వీళ్ళు వీళ్ళే చంపి మా మీద నెపం వేసి అదేవిధంగా కోడికత్తి డ్రామా ఆడి ఈయన మీద హత్యాయత్నం జరిగినట్టుగా ఒక పెద్ద ఇది సృష్టించుకొని ఆయన మీద కూడా మేమే హత్యాయత్నం చేయించినట్టుగా ఓ ప్రచారం చేసుకొని ఇటువంటి అంశాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్ళి మా మీద లేనిపోయిన అభండాలు వేసి ఎంతో కొంత రాజకీయంగా లబ్ధి కూడా పొందడం జరిగింది. పొంది ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయినాక సిబిఐ ఎంక్వైరీ లేదు, ఏమీ లేదు. వాళ్ళ బాబాయిని ఎవడు చంపాడో ఈయనకు అనవసరం అన్నట్టుగా అవసరం లేదని చెప్పి ఉన్న ఏదైతే పంతొమ్మిదో తేదీ నేను ప్రతిపక్ష నాయకుడిగా సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి పిటిషన్ ఫైల్ చేశాడో ఆ పిటిషన్ని ఆరు రెండు రెండు వేల ఇరవయో తేదీన విత్డ్రా చేసుకున్నటువంటి ప్రబుద్ధుడు ఎవరంటే ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy. చాలా దారుణమైన అంశం. అయినా కూడా ఆ అంశం మీద వాళ్ళ చెల్లెలు సునీతారెడ్డి కోర్టుకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ తీసుకొచ్చారు. వాళ్ళు వాళ్ళ మదరు సుగుణమ్మ గారు కానివ్వండి, అదేవిధంగా సౌభాగ్యమ్మ సౌభాగ్యమ్మ గారు, సునీతారెడ్డి గారు, వీళ్ళందరూ కోర్టుకు పోయి సిబిఐ ఎంక్వైరీ తీసుకొచ్చుకున్నారు. సిబిఐని అడుగు అడుగున అడ్డుకోవడానికి ప్రయత్నం చేసింది ప్రభుత్వం. స్పష్టంగా తెలుసు, పులివెందుల్లో కానీ కడపలో కానీ ఈ హత్య ఎవరు చేశారంటే అవినాష్ Reddy, వాళ్ళ నాన్న భాస్కర్ Reddy, అదేవిధంగా శివశంకర్ Reddy, ఈ పేర్లు మొత్తం చెప్పుకుంటా ఉన్నారు. అందులో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి దస్తగిరి కన్ఫెషనల్ స్టేట్మెంట్ ఇచ్చాడు, వాంగ్మూలం ఇచ్చి ఒప్పుదలవా జరిగింది వాస్తవం అని చెప్పి చెప్పాడు. ఇవాళ మొత్తం కూడా దాదాపు వందల మంది సాక్షులను విచారిస్తే మొత్తం వాస్తవాలన్నీ కూడా వీళ్ళ చుట్టూతోనే తిరుగుతూ ఉన్నాయి. అవినాష్ Reddy, భాస్కర్ Reddy, అదేవిధంగా శివశంకర్ Reddy, వీళ్ళే సాక్ష్యాలు తారుమారు చేయడానికి ప్రయత్నం చేశారు, వీళ్లే సాక్ష్యాలు చెడిపేయడానికి ప్రయత్నం చేశారు, వీళ్లే గొడ్డలిపోటుని గుండెపోటుగా చిత్రీకరించి ప్రచారం చేశారు. ఎక్కడో హైదరాబాద్లో ఉన్న విజయసాయి Reddy స్టేట్మెంట్ ఇస్తాడు, పొద్దున్న ఏడు గంటలకే గుండెపోటుతో చనిపోయాడు వివేకానంద Reddy అని. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ, అప్పుడు ఎంపీ ఎంపీ మళ్ళా అభ్యర్థి అవినాష్ Reddy స్టేట్మెంట్ ఇస్తాడు, ఇది గుండెపోటని. గుండెపోటని ఒప్పుకోవాలని చెప్పి అందరినీ బెదిరిస్తారు. వాళ్ళ సాక్షి మీడియాలో ఉదయం పదకొండు గంటల దాకా ఇది గుండెపోటుగానే వార్తలు ప్రసారం అవుతాయి. ఇంకో బంధువు అక్కడుండి దాన్ని ప్రసారం చేస్తూ ఉంటారు, భారతి గారి బంధువులు. అంటే వీళ్ళకి మొత్తం తెలుసు, వీళ్ళ కనుసన్నల్లో వీళ్ళ ప్లాన్ ప్రకారమే జరిగినటువంటి హత్య అది. తెల్లవారుజామున మర్డర్ జరిగితే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ Reddy సొంత చిన్నాన్న హత్యగావించబడితే ఐదు ఆరు గంటలుగా ఆయనకి తెలిసినా కూడా కడప రావాలంటే ఐదు గంటలు ఆరు గంటల జర్నీ, తాపీగా సాయంత్రం ఐదు గంటలకి నిదానంగా వచ్చి ఏ విధంగా ఈ హత్యని ఒక పథకం ప్రకారం చంద్రబాబు నాయుడు గారి మీదకి Telugu Desam పార్టీకి నెట్టేయాలనేది ఒక పథకం రచన చేసుకుంటా కారులో నిదానంగా వచ్చి సాయంత్రం ఐదు గంటలకు Press Meet పెట్టి ఇది మొత్తం చంద్రబాబు నాయుడు గారు Telugu Desam పార్టీ చేపించిందని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి, ఆ రోజున మా మీద నెపం వేసినటువంటి పరిస్థితి అందరూ కూడా ఇలా ముక్కు మీద వేలేసుకుంటా ఉన్నారు. వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తూ ఉంటే ఇవాళ వాళ్ళ కూతురు సునీతారెడ్డి గారు, వివేకానంద Reddy కూతురు సునీతారెడ్డి చెప్తా ఉంది, ఒక్కొక్క మాట చెప్తా ఉంటే ముఖ్యమంత్రి దగ్గరికి పోయి నా కేసు తొందరగా తేల్చండి, మా నాన్న ఎవరు హత్య చేశారో తేల్చండి అంటే ఊరికమ్మ పోమ్మ అవినాష్ Reddy చేయించాడు, శంకర్ Reddy చేయించాడంటే అవినాష్ Reddy మీద కేసు పెడితే సిబిఐ ఎంక్వైరీ అంటే అవినాష్ Reddy బీజేపీలో చేరతాడని చెప్పాడు. అవినాష్ Reddy బీజేపీలో చేరతాడు, నువ్వు సిబిఐ ఎంక్వైరీ వస్తే ఏమైందంట, ఏం జరిగిద్ది, నా మీద పదకొండు కేసులు ఉన్నాయి, పన్నెండో పన్నెండో కేసు అయిద్ది అన్నాడు. అంటే పన్నెండో కేసు అయిద్దని ముఖ్యమంత్రి అన్నాడంటే పరోక్షంగా అతని పాత్రను అతనే ఒప్పుకుంటా ఉన్నాడు ఈ కేసులో. ఆ మాట ఎవరు చెప్పింది? సునీతారెడ్డి, ఆయన చెల్లెలు చెప్పింది సిబిఐకి ఎంక్వైరీలో. ముఖ్యమంత్రిని ఎందుకు పిలవలేదు, విచారణకు ముఖ్యమంత్రిని ఎందుకు పిలవలేదని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ముఖ్యమంత్రిని ఈ హత్య కేసులో విచారించాల్సిన అవసరం ఉందా లేదా? సిబిఐ ఎంక్వైరీ కావాలన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా సిబిఐ ఎంక్వైరీ కోరాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాతే సిబిఐ ఎంక్వైరీ వద్దని చెప్పి ఆయన ప్రభుత్వం నుంచి విత్డ్రా చేసుకున్నాడు. ఇక్కడే అనుమానం వస్తూ ఉంది కదా ముఖ్యమంత్రి చర్యల మీద. వాళ్ళ చెల్లెలు సునీతారెడ్డి ఏం చెప్పింది? నన్ను ఈ విధంగా మాట్లాడాడు, వెళ్తే సిబిఐ ఎంక్వైరీ తీసుకురండి, అవినాష్ Reddy హస్తం ఉందంటే అవినాష్ Reddy బీజేపీలో చేరతాడు, సిబిఐ వస్తే ఏమైంది, పదకొండు కేసులు నేను నా మీద పన్నెండో కేసు అయిందంటే నేను నా పాత్ర ఉందని ఒప్పుకున్నట్టే కదా ఆయన. గౌతమ్ సవాంగ్ దగ్గరికి వెళ్తే ఏమన్నాడని చెప్పారు వీళ్ళందరూ కూడా. ఇదే సునీతారెడ్డి గారు గౌతమ్ సవాంగ్ దగ్గరికి వెళ్తే అవినాష్ Reddy శంకర్ Reddy రెండు ఇద్దరు నాకు రెండు కళ్ళు అంటున్నాడమ్మా, ముఖ్యమంత్రి గారు సీరియస్గా ఉన్నాడు, ఆలోచన చేయండి మీరు, దాని మీద సీరియస్గా ఉండగాకండి అని చెప్పి వీళ్ళని సరిచేయడానికి పంపి మాట్లాడాడని చెప్పి గౌతమ్ సవాంగ్ గురించి మాట్లాడినటువంటి మాటలు కూడా వాంగ్మూలంలో మనం చూసాం. ప్రతి వాంగ్మూలం వస్తూ ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి మేనమామ రవీంద్రనాథ్ Reddy ఖచ్చితంగా వీళ్ళందరూ అవినాష్ Reddy కానీ భాస్కర్ Reddy కానీ వీళ్ళందరూ కూడా సాక్ష్యాలు తుడిపేయడానికి ప్రయత్నం చేశారని ఆయన స్టేట్మెంట్లో ఇచ్చాడు. ఈ విధంగా వాళ్ళ బంధువులందరూ కూడా, మిత్రులు బంధువులు అందరూ కూడా ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ల యొక్క సారాంశం ఇవాళ చూస్తూ ఉంటే ఎటుపోతా ఉంది. ప్రజలు ఏమనుకున్నారో, ఆ ప్రాంతంలో ప్రజలు ముఖ్యంగా పులివెందుల కడపలో ఎవరు ఈ హత్య చేశారనుకుంటా ఉన్నారో అది వాస్తవం అని చెప్పి సిబిఐ నిజాలు నిగ్గు తెలుస్తూ ఉంది. అయితే వీటన్నిటికీ సూత్రధారి పాత్రధారి జగన్మోహన్ Reddy అనేది యథార్థం. దాన్ని ఆ వాస్తవాన్ని కూడా సిబిఐ వాళ్ళ ఎంక్వైరీ లిస్టులో తీసుకొని ముఖ్యమంత్రిని ఖచ్చితంగా విచారణ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అంతేకాదు, ఇవాళ సునీతారెడ్డి గురించి మాట్లాడుతూ ఉన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఇతరత్ర MLA లు, వాళ్ళ నాయకులు. సిగ్గుందా మీకని నేను అడుగుతా ఉన్నా. సునీతారెడ్డి ఎవరండి? వైఎస్ వివేకానంద Reddy కూతురు. వైఎస్ వివేకానంద Reddy ఎవరు? రాజశేఖర Reddy కి ఆత్మబంధువు, తోడబుట్టినవాడు. వాళ్ళిద్దరు ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళ అనుబంధం ఉండేదో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఆయన కూతురు చంద్రబాబు నాయుడు గారి ప్రాపకంలో ఉంది, ఆయన మాయలో పడింది, ఆయన ఆయన చెప్పినట్టు ఆడుతా ఉందని చెప్పి సజ్జలు అంటా ఉన్నాడు. చెప్పమానండి జగన్మోహన్ Reddy కూడా అదే మాట చెప్పమానండి, విజయమ్మను కూడా అదే, అది వాస్తవం అని చెప్పి, లేకపోతే షర్మిలని చెప్పమానండి. అసలు వాళ్ళు ఎందుకు మాట్లాడరు? జగన్మోహన్ Reddy గెలుపు కోసం వీళ్ళు ఊరు వాడ ఖాళీ బలపం కట్టుకొని బైబిళ్ళు పట్టుకొని రకరకాల వేషాలు వేసి ప్రచారాలు చేసినటువంటి తల్లి చెల్లి ఈ ఈ హత్య విషయంలో ఏం మాట్లాడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళు కనుక మాట్లాడితే వాస్తవాలు ఈ రోజున సునీతను ఏ విధంగా మాట్లాడుతున్నాడో సజ్జల మరి అదే విధంగా మాట్లాడతారు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా మరి చంద్రబాబు నాయుడు గారితో కుమ్మక్కైనట్టేనా మాట్లాడి? అసలు వాళ్ళు వాస్తవాలు మాట్లాడలేదు కదా. వాళ్ళ ఇంట్లో రాజకోట రహస్యం ఇది, మీకేం సంబంధం అని మమ్మల్ని అడగటానికి లేదు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మీరు చేసే ప్రతి చర్య కూడా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే హక్కు ఉంది. ముఖ్యంగా Telugu Desam పార్టీ నాయకులకి, కార్యకర్తకి, చిన్న కింద స్థాయి కార్యకర్తకు కూడా దీన్ని నిలదీసే హక్కు ఉంది ఈ కేసు విషయంలో. ఎందుకంటే మా పార్టీ, మా నాయకుడి రక్త చరిత్ర ఇదని చెప్పి మీరు మాట్లాడారు కానీ తప్పుడు కూతలు కూశారు కాబట్టి ఇవాళ వాస్తవాలు బయటకు వస్తున్నాయి కాబట్టి ఇంకా పూర్తి వాస్తవాలు బయటికి రావాలి. అసలు దోషులు ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరూ జైల్లో పోవాల్సిన అవసరం ఉంది దీనిలో. ఎందుకంటే ఈ కేసు వల్ల లబ్ధి పొందింది బెనిఫిషరీ ఎవడన్నా ఉన్నాడు, లబ్ధిదారుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ Reddy. ఈ కేసు వల్ల కానీ కోడికత్తి ఓడికత్తి కేసు వల్ల కానీ లబ్ధిదారులు, లబ్ధి పొందినటువంటి బెనిఫిషరీ జగన్మోహన్ Reddy. బాధితులం, విక్టిమ్స్ ఎవరన్నా ఉన్నారంటే మేము, మేమంటే Telugu Desam పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మేమందరం బాధితులం. కాబట్టి ఇలా వాస్తవాలు వచ్చినాక మాకు జరిగిపోయిన నష్టం గురించి మాట్లాడే హక్కు మాకుంది. ఖచ్చితంగా దీన్ని ఎండగడతాం. మీరు చేసినటువంటి ఈ రక్త చరిత్ర, ఇటువంటి నీచపు పనులు మీ అవసరాల కోసం తారాతమ భేదాలు లేకుండా ఎవరినైనా హత్య చేస్తారంటంలో ఎటువంటి సందేహం లేదు. నిజాలు నిగ్గుదేలాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో సామాన్యుడికి అసలు బతికే స్వేచ్ఛ లేదనేది దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఈ పులివెందుల కల్చర్ని, మీరు ఏదైతే మీ సొంత బాబాయిని ఏ విధంగా హత్య చేసి మసిపూసి మారేడుకాయ చేయడానికి ప్రయత్నం చేశారో ఇదే కల్చర్ రాష్ట్రం అంతా కూడా ఈ మూడు సంవత్సరాల్లో తీసుకొచ్చారు. దీన్ని ఎండగట్టాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా నిజాలు నిగ్గుదేల్చాల్సిన బాధ్యత కూడా సిబిఐ మీద ఉంది. సిబిఐ ఖచ్చితంగా తేల్చిద్దని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద వైఎస్ విజయమ్మ షర్మిల కూడా ఈ అంశంలో మాట్లాడాలి. మాట్లాడకపోతే మాత్రం మౌనం అంగీకారం కింద ఖచ్చితంగా పరిగణించాల్సి వస్తుంది. మీ కొడుకు ఇందులో ముద్దాయిగా ఉన్నాడనే వాస్తవం మీకు కూడా తెలుసు. దీన్ని మాట్లాడండి, లేదు అసలు మీరేం చెప్తారో చెప్పండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సిబిఐ మాత్రం ముఖ్యమంత్రి మీద ఆయన పదకొండు కేసులున్నాయి, పన్నెండో కేసు అయింది ఏమి అంట అన్నాడంటేనే పరోక్షంగా ఆయన ఈ హత్యలో ఆయన పాత్రను ఒప్పుకున్నట్టు కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని విచారించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఎంపీని ఇతర నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ హత్యలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా దస్తగిరికి కానీ, సునీతారెడ్డికి కానీ, రాజశేఖర రెడ్డికి కానీ కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యంగా ఉన్నవాళ్ళు, అదేవిధంగా వాంగ్మూలాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఎటు చేయదు. వీళ్ళు ఇంకా తీసేయడానికే చూస్తారు, వీళ్ళని చంపడానికి చూస్తారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీలో ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.